హలో ఫ్రెండ్స్, గోడ మీద అద్భుతంగా చిత్రాలను గీస్తున్న ఈయన్ని చూశారు కదా, పేరు శ్రీనివాస్. 40 సంవత్సరాలుగా ఈ కళనే నమ్ముకుని, ఈ కళనే జీవనాధారంగా చేసుకుని కుటుంబాన్ని పోషిస్తున్నారు శ్రీనివాస్. ఒక బొమ్మ గీయాలంటే మనం చాలా కష్టపడిపోతాం. అలాంటిది ఈ గోడల మీద ఇన్ని చిత్రాలు గీయాలంటే ఎంత కష్టపడాలి. అంతేకాదు, ఎంతో ప్రతిభ ఉండాలి, మరింత సహనం కూడా ఉండాలి. మనం ఇష్టపడే వృత్తిని ఆరాధించి ప్రేమించగలిగితేనే మనం ఆ పనిలో ముందుకు వెళ్ళగలుగుతాం. శ్రీనివాస్ గారు 40 సంవత్సరాలుగా ఈ వృత్తిలో రాణిస్తూ ఉన్నారు. దీన్నే జీవనాధారంగా చేసుకున్నారు అంటే తను నమ్ముకున్న కళల పట్ల ఆయనకి ఎంతటి ప్రేముందో అర్థమవుతుంది. చేసే పని ఏదైనా దైవంగా భావిస్తే ఇదిగో ఇలా ముందుకు వెళ్తూ ఉంటాం. శ్రీనివాస్ గారు అలా పెయింట్ వేస్తుంటే చూసి ఆగి పలకరించి ఈ వీడియో తీసుకున్నాను. Thank you Srinivas గారు, మీరు మరెంతో మందికి స్ఫూర్తిని కలిగించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all.